నమస్తే, నేను మీ D N R. Welcome to my channel D N R Agri Farming. ఈరోజు మనం యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పులిగిల్ల గ్రామంలో ఉన్నాం. ఇప్పుడు మనం చూస్తున్నది పద్దెనిమిది ఎకరాల వ్యవసాయ క్షేత్రం రైతు బీరప్ప గారిది. వీరు ఇక్కడ గతంలో డైరీ ఫామ్ మెయింటైన్ చేస్తూ ఇప్పుడు ఆ డైరీ ఫామ్లో సగం ఆవులను తీసేసి గొర్రెల పెంపకం చేపడుతున్నారు. వాళ్ళు ఇంక ఇక్కడ ఎర్రచందనం, చేపల పెంపకం, వాళ్ళ వ్యవసాయ క్షేత్రంలో అన్ని రకాలటువంటి ఇక్కడ వ్యవసాయం చేస్తున్నారు. మొత్తం రైతు బీరప్ప గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు మీ పద్దెనిమిది ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో ఒకవైపు గొర్రెల పెంపకం, ఇంకోవైపు డైరీ ఫామ్, చేపలు ఇవన్నీ పెంచుతూనే ఎర్రచందనం కూడా పెంచుతున్నారు.
అవును,
సో ఇప్పుడు ఎర్రచందనం ఎన్ని ఎకరాల్లో ఉంది?
ఎర్రచందనము ఆరు ఎకరాల్లో ఉంది. కానీ అప్పుడు బత్తాయి ఉంటే మొత్తం ఈ ఆరు ఎకరాల్లో రెండు వేల ఒకటిలో పెట్టినాము. అప్పుడే ఇవి ఇవి పెడితే బాగుండే, పెట్టలే అప్పుడు. అప్పుడు టేకి పెట్టినాము బార్డర్లో రెండు వేల ఒకటిలో గెట్ల పడే పెట్టినాము.
ఓకే, ఎప్పుడు? గెట్లకి
గెట్ టేకు పెట్టడం వల్ల ఏమైందంటే ఆ ఇరవై రెండు ఇరవై మూడు ఏళ్ళు కాగానే ఆ టేకుని ఆ పక్క వాళ్ళకి ఆ చెత్త ఆకుపడుతుందని అంటుంటే అవి పర్మిషన్ తీసుకొని కొట్టేసినాం. మనం ఇల్లు కట్టుకుందామని కోసి ఇంటికి ఇంటికి పెట్టుకుందాం దాచిపెట్టినాము.
మీ ఇంటికే పెట్టుకున్నారు, అవసరాలకి.
పెట్టలే, ఇంకా ఇల్లు కట్టినా వాడుకుందామని పెట్టినాము. ఎర్రచందనం పెట్టి ఇప్పుడు పది సంవత్సరాలు ఆవుల షెడ్ పెట్టినప్పుడు ఇవి పెట్టిన.
ఏ సంవత్సరంలో పెట్టిరు ఎర్రచందనం ఇది?
ఎర్రచందనము మన కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాక పెట్టిన,
అంటే రెండు వేల పద్నాలుగు ఆ టైంలో పెట్టిరా?
రెండు వేల పద్నాలుగులో పెట్టిన.
అంటే ఇప్పుడు కరెక్ట్ పది సంవత్సరాలు అయింది పెట్టి.
ఆ పది సంవత్సరాలు అయింది.
ఎన్ని చెట్లు పెట్టారు సార్ మొత్తం ఇందులో దీంట్లో?
నాలుగు వందల చెట్లు పెట్టినా కానీ ఒక యాభై చెట్లు పోయినాయి. చిన్న చిన్నగా ఉంటే నేను తీసేసిన, మంచిగా లేవని తీసేసిన వాటిని.
ఓ
తీసేసి ఇప్పుడు బత్తాయి ఉండి ఇందులో బత్తాయి ఉంటే బత్తాయి చెట్లు ఇరవై రెండు ఏళ్ళు కాగానే లైఫ్ అయిపోయింది. ఇది తీసేసిన. తీసేసి అప్పుడు తీ అవి తీసేటప్పుడే ఆ చిన్న చెట్లు కూడా ఎర్రచందనం చిన్న చిన్నగా ఉన్నట్టు తీసేసిన వాటిని. తీసి ఈసారి పత్తి పెట్టినాం మనం.
ఓకే, అంటే ఇప్పుడు మీరు పెట్టి పది సంవత్సరాలు అయింది.
ఆ పది సంవత్సరాలు అవుతుంది.
కొన్ని మరి ఎక్కడ తీసుకొచ్చినారు మొక్కలు?
ఇది మనకు ఈ బత్తాయి మొక్కలు ఇచ్చిన మా ఫ్రెండ్ ఉండే విశ్వనాథం అని రైల్వే కోడూరు వాళ్ళది. ఆయన మనకు ఫ్రీ పంపించింది మొక్కలు, మనకేం లేదు, ఫ్రీ పంపించినే పెట్టిన.
అంతే అప్పుడు
ఆ ఫ్రీ ఇచ్చిండు, మనకు పైన ఏం తీసుకోలేదు. బీరప్ప గారు పెట్టండి, ఎందుకైనా మంచిది, మీరు పెడితే మీ పిల్లలకైనా ఎక్కడ వస్తుంది, మీ మళ్ళకైనా ఎక్కడ వస్తుంది, మేము అది చేసుకుంటారు.
ఇది ఈ ఈ ముఖ్యంగా ఈ పంట వచ్చేసి ఈ ఒక జనరేషన్ పెడితే ఇంకో జనరేషన్కి వస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు ఏదైనా అండి, ఇప్పుడు మనము ఒక్కటినండి, ఏదైనా తను తింటాను ఎప్పుడు అనుకోవద్దు మనం. ఇప్పుడు వ్యాపారమైన అంతే కదా, వ్యాపారమైన డెవలప్ తండ్రి డెవలప్ చేస్తే కొడుకులు దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేయాలి కదా.
అవును అవును
ఇప్పుడు మనం తండ్రి చేసింది తండ్రి తింటే మరి కొడుకులకి ఏమైతే కాదు కదా.
అవును
ఇప్పుడు మనం కూడా ఎందుకంటే ఇప్పుడు మా తండ్రి చేసిన భూములు సంపాదించింది మేము అనుభవిస్తున్నాం, మేము చేసుకుంటా మేము కొంత టెక్నాలజీతో చేసిన పని మా కొడుకులకు మా మనలకు ఎక్కడ వస్తాయి కదా.
పిల్లలకి
అందుకోసానికే మా మనల మనవలన్నా దీన్ని లాభపడతారని ఆలోచనతో పెట్టినాం.
<laughs>
ఇది
ఓకే. అయితే ఇప్పుడు అన్నీ ఒకేసారి మొక్కలు పెట్టినట్టుంది మీరు, కానీ కొన్ని మాత్రం ఇది ఇది అన్నీ ఒకేసారి పెట్టిరా?
అంతా ఒక్కసారి పెట్టినాము.
అన్నీ ఒకేసారి పెట్టిన ఇది మాత్రం అంటే ఇది కాదు, ఇట్లా కొన్ని ఏమో చాలా బాగా వచ్చినాయి, కొన్ని మాత్రం చిన్న చిన్నగా వచ్చినాయి.
ఇక చూడండి, మనిషి కూడా ఒకడు ఇద్దరు అన్నములు పెడితే ఒకళ్ళు మంచిగా ఉంటారు, ఒకరు పీలగా ఉంటారు. ఇక మన ఆ భూమిలో ఉన్న సారంధమ చెప్పలేము, మొక్కలొక్క ఉన్న వీక్ చెప్పలేము. కాబట్టి అది ఎట్లా మనకు మన దానికి ప్రత్యేకంగా మందులు అయితే ఏమి ఇయ్యం మనం, వీటికి ఏమి ఇయ్యం అసలు.
వీటికి ఏం లేదు.
ఒక్క సంవత్సరం నీళ్ళు కట్టినాం అంతే ఏ పెరగటానికి. ఆ తర్వాత ఇక నీళ్ళు లేవు, ఏమీ లేవు, అవే ఒట్టిగా ఎండ గాలికి పడుతుంది మొత్తం. ఇది ఎండాకాలం వస్తే విపరీతం ఎగురు వస్తుంది.
ఇప్పుడు మొత్తం నీళ్ళు కూడా పెట్టమా?
ఇది ఎండాకాలం వస్తుంది ఎగురు.
ఇప్పుడు మండలు కొట్టేసిరా?
మండలు పెద్ద ఉండి ముప్పై ఫీట్ల ఇరవై ఫీట్లు పోతుంటే ఏమైందంటే గాలితో ఇరిగిపోతుంది కొనలు అని తలకాయ కొట్టేస్తే మళ్ళీ సైడ్కి వచ్చినాయి, సైడ్ బ్రాంచ్ కొట్టేసారు, మళ్ళీ కొట్టేయాలి.
అంటే చక్కగా పోవాలంటే ఎట్లా, దీనికి ఏమన్నా ఉంటుందా?
ఇక ఇక ఇంతే, ఇక ఇది చక్కగా ఇంతే పోతుంది. ఇక సైడ్కు కొట్టేసుకు చెట్లు లావు కావాలి మనకు, చెట్లు లావు కావాలి మనకు.
మండలు కొట్టుకుంటే కొట్టుకుంటే పోవాలి. ఓకే. ఇది అంటే ఇప్పుడు ఈ సా ఒక్కొక్క దానికి ఎంత గ్యాప్ ఉంది మొక్కకు మొక్కకి మధ్యలో?
నేను అప్పుడు పెట్టినప్పుడు ఒక్కొక్క చెట్టు ఇరవై ముప్పై ఫీట్ల గ్యాప్ పెట్టినా అంతే ఉంది. కొన్ని మధ్యాహ్నం తీసేసినా కాబట్టి ఇంకా గ్యాప్ ఎక్కువ అయింది.
అదే కొన్ని కొన్ని సన్నగా అయినాయి, వాటిని అంటే ఏమైనా పురుగు పడి తీసేసారు మొత్తం కంప్లీట్గా.
అదే హెల్తీగా లేని చెట్టు తీసేసిన అసలు నేను తీసేసిన తీసిన మంచిగా ఉన్నట్టే ఉంచిన.
మంచిగా ఉన్న మంచిగా పెరిగే వరకే ఉంచినారు. సో మొత్తం పది సంవత్సరాలు అయిందంటారు ఈ మొక్క పెట్టి, మొక్క పెట్టి.
పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు రన్నింగ్ ఇప్పుడు ఇది.
ఆహా. ఈ మండలు మండలు కొట్టేసుకోవాలి ఎప్పటికప్పుడు.
కొట్టేసుకుంటేనే మంచిగా ఉంటుంది, లేకుంటే గాలి మనకి ఏది పడితే అది విరిగిపోతుంది.
ఈ గెట్లకు కూడా పెట్టిరా మొత్తం?
గిట్ల పెట్టలే, గిట్ల పంట మళ్ళీ ప్రాబ్లం అవుతుంది మనకు. ఏంటంటే పక్కలతో ఇబ్బంది అవుతుంది కాబట్టి గిట్ల పంట పెట్టలేదు.
ఓన్లీ మొత్తం కలిపి నాలుగు వందల చెట్లు ఉంటాయి,
నాలుగు చెట్లలో ఒక యాభై చెట్లు పోయినాయి, వంద యాభై చెట్లు ఉంటాయి మనకు.
మూడు వందల యాభై చెట్లు ఉంటాయి. సో ఒక్కొక్క ఒక్కొక్క చెట్టుకు వచ్చేసి ఇరవై ఫీట్ల గ్యాప్తో పెట్టిరా ఒకదానికి.
ఇరవై ముప్పై ఫీట్లు కూడా ఉంది ఒకటి, ఇరవై ముప్పై ఫీట్ల కూడా గ్యాప్ కూడా ఉంది.
ఎందుకని అంత దూరం పెట్టాల్సి వచ్చింది?
ఇట్లా మనం వేరే పంటలు వేసుకోవాలి కదా, మొత్తం అవే ఉంటే మళ్ళీ మనకు వెళ్ళదు కదా.
ఓకే.
ఇవి లాంగ్ ప్రాసెస్ కాబట్టి మనం ఎప్పటికప్పుడు ఏ రోజుకు ఏ ఏ నాలుగు నెలల ఆరు నెలలకు వచ్చే పంటలు పెట్టుకుంటాం కాబట్టి ఇవి మొత్తం ఇవే ఉంటే అవి ఆ చెట్లు లేవదు కదా మనకు, చేను రాదు.
ఓకే. అవును,
పల్లి పెట్టుకోవచ్చు, పత్తి పెట్టుకోవచ్చు, మినువులు వేసుకోవచ్చు, ఏదంటే అది వేసుకోవచ్చు.
మధ్యలో. ఓకే. మరి ఇది ఎన్ని ఏళ్ళ వరకు క్రా కటింగ్కి వస్తుందని మీకు ఎట్లా మనకి తెలుసుకుంటాం?
ఇప్పుడు దీనికి సంబంధించిన వాళ్ళు ఏం చెప్తారు అంటే ఇరవై ఏళ్ళు అంటారు, పదేళ్ళు అంటారు, ముప్పై ఏళ్ళు అంటారు, నలభై ఏళ్ళు అంటారు. ఇక అది భగవంతుని దయ, మనం పెట్టేసినాము వదిలేసినాము అంతే. ఇక ఇక మన దీనికి దానికైతే నీళ్ళు పోసేయలేదు, మందులు వేసేయలేదు మనం.
ఓకే. ఓకే.
అవంతా అవే పెరుగుతున్నాయి కాబట్టి మనం ఏం చేస్తాం, ఏం లేదు. ఖాళీ మనం సైడ్ పంగలు ఉంటే కొట్టుకోవాలి అప్పుడప్పుడు.
అంతే. ఇది హార్డ్ అంటే ఎప్పుడు హార్డ్గా అవుతుంది మనకు తెలియట్లా?
ఇది ముప్పై ఏళ్ళు టైం పడుతుంది అంటారు.
ముప్పై ఏళ్ళు అంటే మినిమం ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలు కావాలని అయితే అంటున్నారు.
ముప్పై ఏళ్ళు అయితే బరాబరు అమ్ముతుంది అంటారు. ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల్లో అమ్మొచ్చు అంటారు.
ఆ తర్వాతనే దీన్ని కట్ చేయాలంటున్నారు.
కట్ చేయాలి,
పది సంవత్సరాలు అంటే ఇంకో పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు కావాల్సి ఉంటుంది.
ఇంకా పదిహేను సంవత్సరాలు ఆగాలి.
సో మొత్తానికి ఒక మూడు వందల యాభై మొక్కలు ఉన్నాయి. ఇవి పెట్టేటప్పుడు ఏమైనా పర్మిషన్ లాంటివి ఏమైనా తీసుకున్నారా?
పర్మిషన్ ఏం లేవు.
ఉమ్.
ఇప్పుడు మనకి ఇప్పుడంటే రాజశేఖర ముఖ్యమంత్రి రాజశేఖర ముఖ్యమంత్రి అయినాక ఇలాంటి అడవి మొక్క పెడతందుకు పర్మిషన్ లేకుండా రైతులు పెంచుకోండి, కొట్టుకుంటే పోతే పర్మిషన్ తీసుకొని కొట్టుకోవాలని రూల్ ఉంది కాబట్టి పెట్టిపోయింది అప్పుడు.
ఇసుంటే పెట్టండి. ఆ. ఓ ఖచ్చితంగా. ఉమ్.
ఇప్పుడు అంతే. ఇప్పుడు ఎంత ముందుకు నేను బతా పెట్టినప్పుడు టేక్ చెట్టు పెట్టినాక అప్పుడు పర్మిషన్ తీసుకోలేదు, తీసు కొట్టేటప్పుడు పర్మిషన్ తీసుకొని కొట్టుకున్నా.
ఉమ్. ఆ.
ఇది కూడా అంతే.
పర్మిషన్ ఓ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళది పర్మిషన్ తీసుకున్నా?
రేపు పాలిటిక్స్ డిపార్ట్మెంట్ చెట్టుకు ఐదు రూపాయలు కట్టాలి, అప్పుడు మనం పర్మిషన్ ఇస్తారు వాళ్ళు, పర్మిషన్ కొట్టుకోవాలి మనం.
ఓకే, ఫారెస్ట్ డిపార్ట్మెంట్. ఇప్పుడు సేమ్ ఇది కూడా అంతే, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతోని కొట్టేటప్పుడే.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కొట్టేటప్పుడే అంతే.
సార్ దీనికి ఎంత ధర ఉంటుంది సార్? ఏమైనా మార్కెట్ అట్లా ఏమైనా తెలుసా మీకు?
అది మనకి ఏమీ తెలియదు అసలు.
ఉమ్.
ఇప్పుడు అప్పుడు ఏం చెప్పారు అంటే మనకు ఒక్క చెట్టు లక్ష రూపాయలు అమ్ముతుందని చెప్పారు, రెండు లక్షలు అమ్ముతుందని చెప్పారు.
ఉమ్. ఉమ్.
కానీ అదేమో నేను నమ్ముతలేను. అసలు మనకి ముప్పై ఏళ్ళ తర్వాత దాని గురించి ఆలోచన. అది ముప్పై ఏళ్ళల్లో నేను ఉండలేను కదా, ఇక మా కొడుకులు మా మనలు చూసుకుంటారు అంత.
ఉమ్. <laughs> అవును, అంటే మామూలుగా అందాజ దీన్ని ఎవరన్నా అసలు అందరూ పెంచే వాళ్ళే ఉన్నారు.
అది
ఇప్పుడు దరిదాపుగా ఉన్న కొంతమంది మన దగ్గర రైతులు చూసినట్టయితే పెంచి పదిహేను పదిహే పదిహేను పదిహేను ఏళ్ళని పెంచుతున్నారు. దీన్ని అమ్మిన వాళ్ళు ఎవరు లేరు, ఎక్కడ లేరు. మార్కెట్ ఎట్లా ఉంది ధర అని చెప్పేసి
ఇప్పుడు యూట్యూబ్లో కొంతమంది చెప్తుర్రు అసలు ఎర్రచందనం అసలు దాన్ని మార్కెట్ లేదా అని చెప్తుర్రు కంప్లీట్గా.
అసలు.
కొనేవాళ్ళు ఏమంటారు ఇప్పుడు చెప్పడం వల్ల చెట్టు తీసే తీసేసే తీయలేం మనం, ఇప్పుడు తీసుకుంటే నష్టపోతాం కదా.
ఆ. అవును
పదేళ్ళు పదకొండు సంవత్సరాలు దాటితే నష్టమే కదా మనం.
అవును అవును ఖచ్చితంగా.
సరే ఇప్పుడు దీనికి ఎందుకంటే అందుకే లాంగ్ లాంగ్ ఉన్నాయి కాబట్టి దీంట్లో వేరే వేరే పంటలు వేసుకుంటూ మనం అవసరం అనుకుంటే గొర్రెలు గొర్రెలు మేపుకుంటాం కదా, ఇంట్లో తేడా లేదు కదా.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
ఇప్పుడు ఆరు ఎకరాలలో మనం పండియాల, కత్తి మీద ఉంది మనకు, పది ఎకరాలు పన్నెండు ఎకరాలు ఉంది కదా, అది సొప్ప ఉంది అందులో వర్షం పండించుకుంటాము, వేరే వేసుకుంటాము. ఇలా పత్తి పండించుకోవచ్చు అవసరం అనుకుంటే గొర్రెలు మేపుకోవచ్చు, వేరే బయట పంటలు ఇంకేమైనా పండించుకోవచ్చు కదా.
ఉమ్. ఒకవేళ భవిష్యత్తులో కనుక ఇప్పుడు అంటే దీన్ని ఎర్రచందనం అనగానే ఎన్నో లక్షల లక్షలు వస్తాయి, కోట్లు వస్తాయి అని అనుకుంటారు. అట్లా కాకుండా మొక్కకు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు? చివరికి నాకు ఇంత వచ్చినా పర్లేదు అని అనుకున్న టైప్గా ఎంత అనుకుని ఏమైనా ఆలోచన చేసిరా ఎప్పుడైనా?
మొన్న యూట్యూబ్లో ఒక్కటి చూసినాం మేము, నూట యాభై చెట్లు ఉన్నాయి, ఐదు కోట్లు అడిగిర్రు, నేను ఇయ్యలే అంటుండు ఆయన ఒక పెద్ద మనిషి యూట్యూబ్లో.
ఉమ్. ఆ. ఆ.
మరి అది నిజమే కాదు. ఆ లెక్క ప్రకారంగా నా దగ్గర మూడు వందల చెట్లు ఉన్నప్పుడు నాకు ఎన్ని రావాలి?
నీకు పది కోట్లు రావాలి.
పది కోట్లు రావాలి కదా. సరే వస్తాయా రావా పక్క పెట్ట, నేను ఆశిస్తలేను అది.
ఆ.
ఆ తర్వాత ఇరవై అయిన తర్వాత అది భగవంతుడు ఎరుగు అది ఆ విషయం అది మనం
ఉమ్. సో ఒక మొక్కకి చివరికి ఎట్లా ఇప్పుడు టేక్ మొక్క మీకు ఎంత అమ్మినప్పుడు ఎంత వచ్చింది ఒక మొక్క అది?
నేను అమ్మలే కదా.
ఉమ్.
ఆ మొక్కలు కూడా నాకు ఈ చెట్టు ఇచ్చిన ఆయన ఇచ్చిండు, ఫ్రీ ఇచ్చిన ఆయన కూడా.
ఆహా.
ఆయన అప్పుడు బత్తాయి చెట్లు పెడతాప్పుడు ఇచ్చిండు నాకు అది కూడా ఇస్తే అది పెట్టినా.
ఓకే
ఇప్పుడు మనకు ఒక లక్ష లక్ష రెండు లక్షల రూపాయల కల్ కల్ప మనకు ఇంట్లోకి వచ్చింది అది.
ఓకే.
ఇంకా కొన్ని చెట్లు ఉన్నాయి, తర్వాత అప్పుడు మనం కొట్టుకోవచ్చు, వాళ్ళకి నమ్ముకోవచ్చు కావాలంటే.
సో దాదాపుగా ఒకవేళ ఇంకొక పదిహేను పది సంవత్సరాల తర్వాత కనుక కోస్తే ఒక మొక్కకు ఒక ఇరవై వేల రూపాయలు, ఇరవై ఐదు వేల రూపాయలు వస్తాయి అనుకుంటారా మీరు?
నేను యాభై వేలు ఆశిస్తున్నా, ఒక ఒక చెట్టుకు యాభై వేలు ఆశి ఆశిస్తున్నా.
యాభై వేలు ఒక చెట్టుకి. ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాలు పెంచి ఉమ్.
ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత చెట్టుకు యాభై వేలు రావాలని ఆశిస్తున్నా
చెట్టుకు యాభై వేలు వేసినా కూడా మూడు వందల యాభై చెట్లు అంటే కోటి యాభై లక్షల రూపాయలు మీరు ఆశిస్తున్నారా?
ఆశిస్తున్నది.
సరే, ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాలు దాన్ని మనం పెంచడం రైతు అంటే ధర దీన్ని అమ్మినవారు కొన్నవారు మార్కెట్లో ఎక్కడ దీని ధర ఎంత అని తెలియదు.
తెలియదు మనకు.
ఈ దీంతో పాటే అంతర పంట కూడా ఇవి ఇప్పుడు పత్తి వేసిరా?
పత్తి వేసినాం ఇప్పుడు.
అంతకుముందుకు ఏం వేసినావు?
బత్తాయి అంటే బత్తాయి తీసి ఇరవై రెండు సంవత్సరాలు బత్తాయి తీసేసినాము, తీసేసి పత్తి వేసినాం ఈసారి.
ఓకే, మొత్తం మంచి మంచి చెట్లు ఉంచేసి మిగతా మొత్తం తీసేసారు.
ఈసారి ఒక రెండు ఎకరాలు ఇలా బొప్పాయి పెడదామని ఆలోచన ఉంది. ఈ బత్తాయిలో అప్పుడు ఒక కరోనా టైంలో రెండు వేల పంతొమ్మిదిలో బ బొప్పాయి పెట్టిన. బొప్పాయి పెడితే ఏమైందంటే ఏడు వందల చెట్లు పెట్టిన, మూడు లక్షల రూపాయలు వచ్చినాయి మనకు ఖర్చు పోను, మంచి లాభం వచ్చింది.
మంచి మంచి ఆదాయం వచ్చింది.
అయితే ఈసారి కూడా మళ్ళీ ఓ రెండు ఎకరాలు ప్రత్యేకంగా పెట్టాలి దాన్ని ఆలోచిస్తున్నాం. సైడు పెట్టి మంచిగా ఉంటుందని ఆలోచిస్తున్నాం.
సో మొత్తానికి ఇవి పెట్టుకొని కూడా లో అంటే దూరం దూరం పెట్టుకోవడం వల్ల మనకు లోపల అంతర పంటలు కూడా పండించుకో.
అంతర పంటలు మనం పండించుకోవచ్చు కదా. ఇప్పుడు ఈ మనం ఏమంటారు ఏమంటలేవు కదా.
అవును
ఇప్పుడు ఇది నేరు ఏరు లోపలికి వెళ్ళిపోతే మనకి పైన ఏం లేదు, మనకి ఇప్పుడు ట్రాక్టర్లకేం తగులుతలేదు, దున్నా ఏం కాదు కదా.
అవును, ఓకే, ఇబ్బంది ఏం కావట్లేదు.
మనం ఏ పంట పెట్టుకోవచ్చు, ఏ పంట పెట్టుకోవచ్చు మనం.
ఓకే, అంటే దూరం దూరం పెట్టుకోవడం వల్ల
ఒక్క వరిసేను తప్ప బయట పంటలు ఏమైనా పెట్టవచ్చు మనం,
ఏమైనా పెట్టుకోవచ్చు. అంతర పంటలు పెట్టుకోవడం వల్ల ఇది ఒక మంచి ఆదాయం కూడా వస్తుంటుంది రైతుకి.
ఆదాయం ఉంటుంది.
ఎందుకంటే ఇది లాంగ్ టైం వచ్చే ఆదాయం, ఇది ఒక ఇరవై సంవత్సరాలు వచ్చే ఆదాయం.
అవును
మరి అప్పటిదాకా మనంతా రైతు అనేవాడు నిరంతరం పనిచేస్తుంటాడు, కష్టపడుతుంటాడు. వాళ్ళకి వచ్చే ఆదాయం కూడా ఈ ఇట్లాంటి అంతర పంటలు వేసుకోవడం వల్ల వస్తుంది.
అవును కదా.
ఆరు ఎకరాల్లో అంటే దూరం దూరం ఒక్కొక్క మొక్క మొక్కకి ఇరవై ఫీట్లు, ఇరవై ఐదు, ముప్పై ఫీట్లు కూడా పెట్టాయని చెప్తున్నాడు. ఎందుకు ఇట్లా పెట్టిరంటే మధ్యలో ఏదైనా అంతర పంటలు వేసుకోవడానికి వీలుండడానికి నేను ఇట్లా పెట్టుకున్నా. మరీ దగ్గర దగ్గర పెట్టినప్పుడు లోపల అంతర పంటలు వేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. ఒక నాలుగు వందల మొక్కలు పెడితే అందులో ఒక యాభై మొక్కలు కొంచెం వీక్నెస్ వీక్గా ఉండడం వల్ల వాటిని తీసేసాం. కానీ కొన్ని మొక్కలు మాత్రం చాలా ఏపుగా చాలా బాగా వచ్చాయి. ఒక ఈ హార్డ్ వుడ్ అంటే ఒక శాఖ రావడానికి ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు పడతాయని చెప్తున్నారు. దీని ధర ఎంత అని చెప్పినట్లు అడిగినట్లయితే మార్కెట్లో దీన్ని అందరూ పెంచుతున్నారు కానీ ఇప్పటివరకు ఎవరు అమ్మినట్టు ఎక్కడ తెలియట్లేదు. ప్రస్తుతానికి ఒక్కొక్క ఆయన చెట్టుకి నేను ఒక యాభై వేల రూపాయలు అయితే నేను ఆశిస్తున్నా. ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాలు పెంచుతున్నా కాబట్టి నాకు ఒక మొక్కకి యాభై యాభై వేల రూపాయలు వస్తాయని నేను అలా పెంచుతున్నా అని రైతు బీరప్ప గారు చెప్తున్నారు.